నమస్తే, SR7TV news కి స్వాగతం. నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయం ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం. విఆర్ కండ్రిగ టు టిపి పాల్యం రోడ్డు నిర్మాణానికి ఎమ్మెల్యే శిలాఫలక ఆవిష్కరణ. సత్యవేడు మండలం వెంకటరాజుల కండ్రిక నుంచి నాగలాపురం మండలం టీపీపాల్యం వరకు రోడ్డు నిర్మాణానికి స్థానిక ఎమ్మెల్యే కోనేటి గురువారం ఆదిమూలం శిలాఫలక ఆవిష్కరణలు చేశారు. స్థానిక రోడ్లు భవనాల శాఖ అధికారులతో కలిసి ఎమ్మెల్యే ఆదిమూలం రోడ్డు నిర్మాణానికి కొబ్బరికాయ కొట్టి పూజలు చేశారు. ఈ మార్గంలో ప్రస్తుతం రోడ్డు పూర్తిగా దెబ్బతింది. గతంలో వేసిన రోడ్డు కంకర లేచిపోవడం, వర్షాలు పడడంతో అడుక్కో గుంతగా మారడంతో ప్రస్తుత వాహన రాకపోకలు కూడా ఇబ్బందికరంగా మారాయి. ద్విచక్ర వాహనాలు సైతం ఈ మార్గంలో వెళ్లాలంటే వాహన చోదకులు వారి ప్రాణాలను అరచేతిలో పెట్టుకోవాల్సిందే. ఈ నేపథ్యంలో రోడ్లు భవనాల శాఖ అధికారులు దీనిపై ప్రతిపాదనలు పంపడంతో ప్రభుత్వం రోడ్ల నిర్మాణానికి గాను 2 కోట్ల రూపాయలను మంజూరు చేసినట్టు స్థానిక రోడ్డు భవనాల శాఖ ఏఈ ఇజ్రాయెల్ పేర్కొన్నారు. సంబంధిత గుత్తేదారుడు ఈ మార్గంలో దాదాపు 10 కిలోమీటర్ల మేర కొత్త రోడ్డు నిర్మించాల్సి ఉంది. ఈ కార్యక్రమంలో మండల పరిషత్ పరిపాలనాధికారి త్రివిక్రమరావు, అంబేద్కర్ సేవా సంఘం మండల అధ్యక్షుడు రమణ, అడ్వకేట్ రాజా తదితరులు పాల్గొన్నారు.
గారు కూడా ఆ రోడ్డు పరిశీలించారు. దీంతో పాటు కొన్ని ఎన్ఆర్ఈజీఎస్లో పెట్టాం. దాంతోపాటు పంచాయతీరాజ్ ప్రాజెక్టు కూడా కొన్ని పెట్టాము. మన దానికి సంబంధించి ఒక పక్క ఆర్ఎన్బి, ఇంకో పక్క పంచాయతీరాజ్, ఇంకో పక్క ప్రాజెక్టు, ఇంకో పక్క ఇరిగేషన్, ఏదేది ఏ ఏ ఫండ్ ఉందో ఇవన్నీ కూడా తీసుకుని వచ్చి మన ప్రాంతంలో రోడ్లు, గతంలో నేను శాసనసభ్యులు ఉన్నప్పుడు ఈ రోడ్లు కూడా వేయలేని పరిస్థితి మీకు అందరికీ తెలుసు. మంజూరైంది కూడా వేయలేకపోయిన పరిస్థితి తీసుకుని వచ్చాము ఆ రోజుల్లో. నేను అంటే శాంక్షన్ అయింది కూడా వేయలేకపోయినాను. కానీ ప్రభుత్వం ఈ తుఫాను వచ్చిన తర్వాత కొన్ని ఇబ్బంది పడ్డాం. ఈ రోడ్డు కూడా 6 నెలలకు ముందే టెండర్ అయింది, కొద్ది వేసారు కొద్ది వేయలేదు. సత్యం నుంచి కడూరు రోడ్డు కూడా టెండర్ అయింది, అది కూడా చేస్తున్నాం. అలాగనే కాళహస్తి నుంచి తడా వరకు కూడా ఈ లైన్ వేసేదానికి మంజూరైంది ఆర్ఎన్బిలోనే. సంతవేలు రోడ్డు అంటే గతంలో అది కూడా ఎన్డీలో శాంక్షన్ అయింది, బిఎన్ నుంచి మన సూళ్లూరుపేట దాకా, అది కూడా మన ఆర్ఎన్బి మంజూరైంది. అంటే అంచెలంచెలుగా ఇంకా ఉన్నటువంటి చిన్న చిన్న ఆ పనులు కూడా చేయడానికి ప్రభుత్వం తప్పకుండా ప్రజలకి అవసరం. నేను అసెంబ్లీ కూడా సబ్జెక్ట్ మాట్లాడినప్పుడు ప్రజలకు కావాల్సింది రోడ్డు, నీళ్లు, కరెంటు, విద్య, ఈ నాలుగు చక్కని పద్ధతి చేస్తే మంచి ఫలితం వస్తుంది సార్ అని చెప్పినప్పుడు మరి మీ అందరి ఆశతో ప్రజల యొక్క కోరిక తీర్చాలనే ఉద్దేశంతో ఈ రోడ్డులో పోలేని పరిస్థితి. అలాగనే మొన్ననే భూమి పూజ చేశాను. అది కూడా అంటే ఎడేరు నుంచి ఏళ్ళగుంట రోడ్డు, అది కూడా పంచాయతీ రోడ్లు పెట్టాము. అదేవిధంగా అల్లగుంట రోడ్డు బిఎన్ కండిలో అల్లకుంట రోడ్డు, ఆలత్తూరు రోడ్డు, జంబుగోల్ రోడ్డు, ఇవన్నీ కూడా ప్రాజెక్టులు తీసుకొచ్చాం. ఇక్కడ కూడా ఆ రోడ్డు ఇరుగోలు రోడ్డు మన సబ్సిడీ తీసుకుని వచ్చాం. నాగలాపురంలో కొట్టకాడు రోడ్డు ఒకటి తీసుకుని వచ్చి మంజూరైంది. అది పంచాయతీ ప్రాజెక్ట్ కింద. కండ్లూరు టు కాళంగి కేపురం మండలంలో ఈ విధంగా అది 9 రోడ్లు మంజూరు చేసుకుని వచ్చాం. 9 రోడ్లు ఇది పిఏ దృష్టిలో తీసుకుని వచ్చాం. ఇది 7 రోడ్లు, అది 9 రోడ్లు. ఇవి కాకుండా ఎన్ఆర్జీఎస్లో కొన్ని రోడ్లు పెడుతున్నాం. ఏదేమైనా కూడా ఎంపీడీ గారికి చెప్పి లింక్ రోడ్స్ అన్ని కూడా ప్రజలకి ఇబ్బంది లేకుండా చేయాలి. ఎందుకంటే దీనివల్ల బస్సులు కూడా నిలిపే ప్రమాదం ఉంది. బస్సులు కూడా ఫ్రీ బస్సు వచ్చిన తర్వాత ఎక్కువగా మహిళలు పోతున్నారు కాబట్టి ఈ రోడ్డు సరిలేని వల్ల రవాణా కూడా పోలేని పరిస్థితి ఉంది. కాబట్టి దాన్ని కూడా త్వరగా చేయమని చెప్పి మీ దగ్గర సవని మనం చేసుకుంటూ ఈరోజు ఎండి గారిని కలిశాను, సిఎండి గారిని. అతను కూడా ఐఏఎస్ ఆఫీసర్ కాబట్టి త్వరగా చేయమని చెప్పాము. ఇవన్నీ కూడా అభివృద్ధి భాగం ఒక భాగం. త్వరితగతిన ఇల్లు కూడా ఎంపీ రిస్క్ తీసుకొని ఆల్ పంచాయతీ సర్వీస్ తెచ్చి నేను గతంలో కొన్ని వేలాది పట్టాలు ఇచ్చాను. మిమ్మల్ని అడిగేది ఏమంటే ఎంఆర్ఓ, ఎంపీడీఓల్ని, ఈఆర్ఓల్ని దగ్గర కూర్చోబెట్టుకొని ఎవరెవరికి పట్టా ఉందో వాళ్ళంతా ఫస్ట్ ప్లేస్ ఇచ్చేయండి. ఇల్లు కట్టుకొని బాగుండి 2.5 లక్ష ఇవ్వబోతున్నారు ప్రధాన గ్రామీణ రోజ్గార్ దాంట్లో. కాకపోతే సీడీ కూడా తీసుకోవచ్చు, కాకపోతే ఉన్నది కూడా తీసుకోవచ్చు. ఇల్లు కట్టుకోవాలి, చిన్న ఇల్లు అయినా కూడా కట్టుకొని బాగుండాలని చెప్పి మీకు సవని మనం చేసుకుంటూ ఇది వచ్చి ఇది ఆర్అండ్బి వేరు, ఇది పంచాయతీ రాజ్ ప్రాజెక్ట్ వేరు, ఎన్ఆర్జీఎస్ వేరు, మామూలు పంచాయతీ వేరు, 3 విభాగాలు. అంటే ఒక పంచాయతీరాజ్ అని డి రాజశేఖర్ అని పంచాయతీరాజ్ డి, అతను పంచాయతీ ప్రాజెక్ట్ చూస్తాడు. ఇది శాంక్షన్ అయిందని, ఇది ఆల్రెడీ శాంక్షన్ అయిన వర్క్. పంచాయతీరాజ్ సూపర్వైజర్ మన డి ఉన్న అతను ఎస్సీ అతను ఇప్పుడు మధు, అతను పంచాయతీరాజ్ వర్క్లన్నీ చూస్తాడు. అంటే ఎన్ఆర్ఈఎస్ కానీ ఇది కానీ గ్రామ ఇంక్లూడింగ్ పంచాయతీ బిల్డింగ్ కూడా అతనే చూస్తాడు. ఆర్అండ్బి గారు చూస్తారు, ఇరిగేషన్ చూస్తారు. ఈ విధంగా 3 విభాగాలు ఉంది. ఈ 3 విభాగాలు కలిపి నేను అందరినీ వాళ్ళ ఆఫీసులు పోయి రిక్వెస్ట్ చేశాను. అమర్నారెడ్డి గారిని కూడా మన డి అతని అయాములో ఇక్కడ ఈ పీరియడ్ మొత్తం అతని ఏరియా మనకి ఇక్కడ నుంచి పుత్తూరు దాకా అయ్యే సందర్భం ఉంది.
మా రెడ్డి గారు వచ్చారు. ఇప్పుడే మీ సమస్య ఉన్నారు కాబట్టి ఇది కంప్లీట్ చేసి ఈ రోడ్డుని 24 అవర్స్ కరెంటు ఇప్పుడు నారాయణలో కంప్లీట్ చేశాం, ఇచ్చేవాడు కంప్లీట్ చేశాం, ఒక మండలం కంప్లీట్ చేసుకుని వస్తున్నారు. త్వరలోనే సమర్థకని దగ్గర నేను ఆనాడు శాంక్షన్ చేసుకుని కొన్ని కారణాలు నిలిపారు. పంపించే విధంగా ఆర్అండ్బి చాలా ఫాస్ట్గా ఉంది, అద్భుతం చేస్తున్నారు, గుంతలు పూడుస్తున్నారు, రోడ్లు వేస్తున్నారు అనేటువంటి ఒక సందేశం మీ ద్వారా ఇవ్వాలని మనస్ఫూర్తి కోరుతున్నాను. I waiting for you 1.5 hour. మీ పేరు అంటే ఇది నాకు ప్రజలు వచ్చినారా, నాయకులు వచ్చినారా, వాళ్ళు రాలేదని కాదు, మన పని జరగాల. ఒక ప్రజాప్రతినిధి ఆ గ్రామానికి రోడ్డు వేయాల, ఒక ప్రజాప్రతినిధి ఆ గ్రామానికి నీళ్ళు వేయాల, ఒక ప్రజాప్రతినిధి ఆ గ్రామానికి కరెంట్ ఇవ్వాలా. ఎందుకు పోతా నేను కలెక్టర్ దగ్గర, ఎస్సీల దగ్గర, ఎక్కడ కూడా ఇబ్బంది ఉండకూడదు. కరెంటు ఒకటి 24 అవర్స్ ఇవ్వబోతున్నాం. ప్రతిష్టాత్మక తీసుకు.